అయితే రెండు వందలు ఇచ్చి చేసుకుంటారు, లేదంటే ఊరుకుంటారు. ఇప్పుడు ఊరికనే.
చంద్రావతి అండి, ఎక్స్ సర్వీస్ మెన్ జింకా చంద్రాయుడు వాళ్ళ కూతురునండి. నేను ప్రొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నానండి. మాకు ఇక్కడ పొలం ఉందండి ప్రొద్దుటూరులో, రామేశ్వరం గ్రామం two thirty two thirty six A టూలో ఐదు ఎకరాల రెండు సెంట్ల భూమి ఉందండి. దాన్ని మాకు హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చామండి. మాకు మా పేర్ల మీద చేయమని వచ్చామండి. హైకోర్టు ఆర్డర్స్ మాకు అనుకూలంగా వచ్చాయి. మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, పిఎం కిసాన్ ఉంది, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. ఆన్లైన్ లో కూడా ఇప్పుడు కూడా మూవీ భూమిలో చూస్తే, మీ భూమి పోర్టల్లో చూస్తే కనుక మా నాన్న పేరే కనపడుతుందండి. అన్నీ ఉన్నా గానీ వీళ్ళు మా పేరు మీద ఆన్లైన్ చేయట్లేదండి. పైగా మాకే వన్ సిక్స్టీ ఫోర్ సెక్షన్ వేసి మా పొలంలోకి మమ్మల్నే పోవద్దంటున్నారండి. మమ్మల్ని పోవద్దని చెప్పి అవతల వాళ్ళని పరోక్షంగా జింకా బ్రహ్మయ్య వాళ్ళని పోనిస్తున్నారండి. వాడే పైరంతా పోసేసాడండి, అన్నీ చేశాడు. అయినా కానీ వాడికి శిక్ష లేదు, ఏమీ లేదు. ఇంతవరకు ఏం యాక్షన్ తీసుకోలేదండి. వన్ సిక్స్టీ ఫోర్ సెక్షన్ వేసినారు కానీ మాపై యాక్షన్ తీసుకుంటాం అంటున్నారు కానీ వెళ్తే వాళ్ళ మీద మటుకు యాక్షన్ ఇంతవరకు ఏమీ లేదండి. అడిగితే మేము చేస్తున్నాము, చెందుతున్నాము, అది ఇది అని జాప్యం చేస్తున్నారే కానీ ఏమీ కానీ చేయట్లేదండి. ఇంతవరకు మా పేర్లు పట్టా మా పేర్లు మా పేరు మీద పట్టా ఇవ్వలేదండి. ఇంతవరకు మాకు న్యాయం జరగాలని, మా పేరు మీద పట్టా ఇవ్వాలని వన్ సిక్స్టీ ఫోర్ సెక్షన్ వేశారు. బ్రహ్మయ్య చేసిన పని వన్ సిక్స్టీ ఫోర్ వయలేట్ చేశాడు, దానికి యాక్షన్ తీసుకోమని, మాకు ట్వంటీ టూ ఏ లిస్ట్ లో ఉంది మా భూమి, అది కూడా తీసేయమని ఎన్న ఎంత విన్నవించుకున్నా గానీ ఏం న్యాయం జరగలేదండి ఇంతవరకు. కాబట్టి మాకు ఇప్పుడు న్యాయం చేయమని కోరుతున్నామండి. ఇక్కడ లోకల్ గా ఎవరి మీద మాకు ఆ నమ్మకం లేదండి. జేసీ మీద కానీ, కలెక్టర్ మీద కానీ, ఎంఆర్ఓ, ఆర్డీఓ కానీ, నేటి ఎమ్మెల్యే వీళ్ళందరి మీద నమ్మకం లేదండి. మాకు కావాల్సింది న్యాయము. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మీ మీదనే నమ్మకం అండి, మీ మీదనే నమ్మకం. మీరు న్యాయం చేయండి, మా పట్టా మాకు ఇప్పించండి, మా భూముల్ని మాకు ఇప్పించండి, న్యాయం చేసి మమ్మల్ని ఆదుకోండి.
ఈడ ఎందుకు ఎందుకు కూర్చున్నాం మేడం?
నిరాహార దీక్ష చేస్తున్నామండి. మాకు న్యాయం జరిగేంత వరకు ఇంతవరకు నిరాహార దీక్ష చేస్తాము. ఇక్కడే మా పట్టాలు మాకు ఇవ్వాలి, లేదంటే మేము ఇక్కడే చనిపోవాలి, అంతవరకే. మా ప్రాణాలు తీసుకోండి, ఇక్కడే మేము ప్రాణాలు ఇచ్చేస్తాము.
మమ్మల్ని చంపుతారా బతికిస్తారా అది మీ చేతుల్లోనే ఉంది.
మమ్మల్ని చంపుతారా, మా పట్టాలు బతికిస్తారా? మా పట్టాలు మాకు ఇచ్చేయండి, అంతే.
మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి.
న్యాయం చేయండి, అంతవరకు లేదు. మేము ఇక్కడి నుంచి కదలము, ఇక్కడి నుంచి మేము చచ్చిపోయినా పర్లేదు, ఇక్కడి నుంచి కదలం మేము.
మమ్మల్ని చంపుతారో లేకపోతే మాకు బతుకు.
భూమి యొక్క పూర్తి వివరాలు దొరసానిపల్లి గ్రామానికి సంబంధించి సవివరమైన నివేదిక మేము పంపించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఏం జరిగింది, ఎలా వాళ్ళకు పట్టాలు వచ్చింది, ఏ రకంగా సంక్రమించింది, కోర్టు గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వులు, మళ్ళీ డివిజన్ బెంచ్ వారి ఉత్తర్వుల మేరకు అన్ని సవివరమైన నివేదిక తయారు చేసి జిల్లా అధికారులకు పంపడం జరుగు జరుగు జరిగింది. అందులో ఇరు ఇరు వర్గాలు శాంతి భద్రతలకు విఘాతం కలిగించేట్టుగా గొడవలకు ఆస్కారం ఉండే విషయం ఉంటే మేము వన్ సిక్స్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద, అంటే పాత వన్ ఫార్టీ ఫైవ్ సిఆర్ భూమిలోకి ఎవరు దిగకుండా, ఇరు ఇరు వర్గాలు దిగకుండా మేము ఉత్తర్వులు పాస్ చేసి స్టేషన్ హౌస్ ఆఫీసర్కి పంపడం జరిగింది. ఈ మధ్యలో వీళ్ళు వచ్చేసి చంద్రబాబు గారు వచ్చి దాఖ దాఖలుపరిచిన దరఖాస్తు మేరకు బ్రహ్మయ్య ఆ వరిగడ్డిని వరి కోసుకొని గడ్డితో కూడా తీసుకుని పోయినాడని చెప్పి వాళ్ళు మాకు మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ విషయమే మేము ఇప్పుడు తదుపరి పోలీసులకు వారి యొక్క దరఖాస్తు పైన తదుపరి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము లేఖ పంపుతున్నాము. ఈ ఈ వీరి విషయంలో కూడా ముందున్న సవివరమైన నివేదికతో పాటు ఈరోజు జరిగిన పరిణామాలు కూడా మొత్తం జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది.